తెలంగాణలో సీనియర్ IAS అధికారి అరవింద్ కుమార్ కు ఉచ్చు బిగుసుకుంటుంది. అరవింద్ కుమార్ ను విచారించేందుకు ఏసీబీ అధికారులు ప్రభుత్వ అనుమతి కోరారు. ఒక IAS ను ప్రశ్నించాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. దీంతో ప్రభుత్వం ఏం చేస్తుందా అనే ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికీ ఈ కోర్సు ఈ కేసులో ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేసింది ఏసీబీ. ఒక విధంగా చూస్తే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అవినీతి కేసులో ఇదో కీలక పరిణామం. ఈ కేసులో ఏసీబీ కస్టడీలో శివబాలకృష్ణ ఇచ్చిన వాంగ్మూలం కలకలం రేపుతుంది. IAS అధికారి అరవింద్ కుమార్ పాత్రపై వాంగ్మూలంలో ప్రస్తావించడమే దీనికి కారణం. ఇదే కాదు, ఈ ఎనిమిదేళ్ల కాలంలో శివబాలకృష్ణ పది సెల్ ఫోన్లు, పది ల్యాప్టాప్లు మార్చినట్లు గుర్తించింది ఏసీబీ. శివబాలకృష్ణతో పాటు అతని కుటుంబ సభ్యులకు చెందిన ముప్పై ఒక్క సెల్ ఫోన్స్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు దర్యాప్తు అధికారులు. తెలంగాణలో సీనియర్ IAS అధికారి అరవింద్ కుమార్ కు ఉచ్చు బిగుసుకుంటుంది. అరవింద్ కుమార్ ను విచారించేందుకు ఏసీబీ అధికారులు ప్రభుత్వ అనుమతి కోరారు. ఒక IAS ను ప్రశ్నించాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. దీంతో ప్రభుత్వం ఏం చేస్తుందా అనే ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే ఈ కేసులో ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేసింది ఏసీబీ. ఒక విధంగా చూస్తే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అవినీతి కేసులో ఇదో కీలక పరిణామం. ఈ కేసులో ఏసీబీ కస్టడీలో శివబాలకృష్ణ ఇచ్చిన వాంగ్మూలం కలకలం రేపుతుంది. IAS అధికారి అరవింద్ కుమార్ పాత్రపై వాంగ్మూలంలో ప్రస్తావించడమే దీనికి కారణం. ఇదే కాదు, ఈ ఎనిమిదేళ్ల కాలంలో శివబాలకృష్ణ పది సెల్ ఫోన్లు, పది ల్యాప్టాప్లు మార్చినట్లు గుర్తించింది ఏసీబీ. శివబాలకృష్ణతో పాటు అతని కుటుంబ సభ్యులకు చెందిన ముప్పై ఒక్క సెల్ ఫోన్స్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు దర్యాప్తు అధికారులు. తెలంగాణలో సీనియర్ IAS అధికారి అరవింద్ కుమార్ కు ఉచ్చు బిగుసుకుంటుంది. అరవింద్ కుమార్ ను విచారించేందుకు ఏసీబీ అధికారులు ప్రభుత్వ అనుమతి కోరారు. ఒక IAS ను ప్రశ్నించాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. దీంతో ప్రభుత్వం ఏం చేస్తుందా అనే ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర.
సునీత, మొత్తానికి IAS అధికారి అరవింద్ కుమార్ కు అని చెప్పుకోవచ్చు. అయితే శివబాలకృష్ణ వాంగ్మూలంలో IAS అరవింద్ కుమార్ పేరు తీసుకొచ్చారు. అయితే వన్ సిక్స్టీ వన్ సెక్షన్ ప్రకారం అరవింద్ కుమార్ ను పిలిచేటువంటి అవకాశం, అరవింద్ కుమార్ నుంచి రిపోర్ట్ తీసుకునేటువంటి అవకాశం ఏసీబీకి ఉంది. ఏసీబీ ప్రశ్నిస్తారు, ఆయన నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే శివబాలకృష్ణ వాంగ్మూలంలో నీకు ఒక కోటి రూపాయలు నేరుగా మీ ఇంటికి వచ్చి తెచ్చి ఇచ్చారని చెప్తున్నారు. దాంతో పాటు ఆయన వాటాలో, ఆయన తీసుకున్న అవినీతి వాటాలో మీకు ప్రమేయం ఉంది, మీకు ఇన్వాల్వ్మెంట్ ఉందన్న అంశాన్ని శివబాలకృష్ణ మాకు చెప్పారు అనే కోణంలో అరవింద్ కుమార్, IAS అరవింద్ కుమార్ ని విచారణ చేపడతారు. అది ఆ విచారణ చేపడతారు. అయితే అంతకంటే ముందే ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. IAS అధికారి సిఎస్ అది అనుమతి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే IAS అధికారులను విచారించాల్సిన అంటే ఏసీబీ విచారించాలంటే ప్రభుత్వం అనుమతి. ప్రభుత్వం కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి మాత్రం IAS అరవింద్ కుమార్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విచారణ ఖచ్చితంగా విచారణ చేపడుతుంది. రేపటి నుంచి వీలుంటే ఇవాళ సాయంత్రం నుంచి లేదంటే రేపు తెల్లవారుజాము నుంచే విచారణ చేపడుతుంది అన్నట్టు మాకున్నట్టుగా సమాచారం. ఏసీబీ ఏ టైంలో ఏ సమయంలోనైనా IAS అధికారి అరవింద్ కుమార్ విచారించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన ఆయన పేరుని శివబాలకృష్ణ తీసుకొచ్చారు. గా అన్ని రకాలుగా సాంకేతిక కూడా విచారణ చేపట్టింది ఏసీబీ. ఆయన దగ్గర ఉన్న పది సెల్ ఫోన్లు కావచ్చు, తొమ్మిది ల్యాప్టాప్లు కావచ్చు, పది పెన్ డ్రైవ్లు కావచ్చు, మూడు మెమరీ కార్డులు కావచ్చు, ఈ విధంగా అన్ని టెక్నికల్ గా అన్ని యంత్రాలు అందుబాటులో ఉంచుకొని ఈ విధంగా చెప్పారు. ఈ విధంగా ఆయన ఆస్తులు కూడబెట్టారని చెప్పుకోవచ్చు. దాంతో పాటు వాట్సాప్లు, మెయిల్స్ ఇవన్నీ చెక్ చేశారు. గత ఇరవై రోజుల నుంచి శివబాలకృష్ణని వెంట వెంటనే విచారణ కొనసాగిస్తున్నారు. ప్రతిరోజు గంటల తరబడి కూడా విచారణ చేపడుతున్నారు. అందులో భాగంగా వీళ్ళందరూ చెప్పవచ్చు. అయితే మొదటిసారిగా శివబాలకృష్ణని విచారణ చేపట్టిన సమయంలో శివబాలకృష్ణ దాంతోపాటు బినామీలు విచారించారు. ఆయన దగ్గర బంధువులు విచారించారు. ఆయన దగ్గర అంటే శివనవీన్ కుమార్ ఆయన సోదరుడు, శివబాలకృష్ణ సంబంధించిన సోదరుడు, ఆయన కూడా విచారించారు. ఇప్పుడు ఏకంగా IAS అరవింద్ కుమార్ మీద కూడా రేపటి నుంచి విచారణ జరిగే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఎందుకంటే కన్ఫెషన్ స్టేట్మెంట్ లో శివబాలకృష్ణ ఇచ్చినట్టుగా స్టేట్మెంట్ లో ప్రముఖంగా అరవింద్ కుమార్ పేరు వినిపించింది. ప్రముఖంగా IAS అధికారి కావడం, IAS అధికారి మరి ఈయన ఎవరు, ఈ అరవింద్ కుమార్ ఎవరు అంటే నా మున్సిపల్ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ. దీంతో ఈయనేమో శివబాలకృష్ణ ఏమో మూడు ప్రాంతాలకు డైరెక్టర్, హెచ్ఎండిఏ డైరెక్టర్. హెచ్ఎండిఏ అంటేనే బంగారు బాబు, అంటే శంకరపల్లి కావచ్చు, శంషాబాద్ కావచ్చు, మేడ్చల్ మేడ్చల్ కావచ్చు. ఈ మూడు ప్రాంతాలకు డైరెక్ట్ ఉన్నటువంటి సమయంలో అదే సమయంలో అరవింద్ కుమార్ IAS మున్సిపల్ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయన బాస్ అని చెప్పుకోవచ్చు ఆ డిపార్ట్మెంట్. దీంతో లేఅవుట్లు కావచ్చు, కన్వర్షన్ కావచ్చు, అగ్రికల్చర్ నుంచి ఆ ప్లాట్లు చేయక వాటికి ఈ విధంగా రకరకాల అనుమతులు, చాలా అనుమతులు ఇవ్వాల్సిన ప్రాంతాలు కాకుండా అనుమతులు లే ఇవ్వకూడనటువంటి ప్రాంతాలకు కూడా వీళ్ళిద్దరు కలిసి విచారణ కోణంలో కూడా ఏసీబీ దర్యాప్తు చేపడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శివబాలకృష్ణ దగ్గర సుమారు వెయ్యి కోట్ల ఆస్తి ఆ బయటకు వచ్చినట్టుగా సందర్భాలు ఉన్నాయి. మరి శివబాలకృష్ణ తర్వాత ఇప్పుడు IAS అధికారి అరవింద్ కుమార్ కూడా విచారిస్తే ఏ స్థాయిలో వస్తాయి, ఆయనకు మరి బినామీలు ఉన్నారా, అసలు ఏం జరిగింది అంటే ఈ కోటి రూపాయలు ఎక్కడ దాచారు, ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారంటూ విచారణ చేపట్టే అవకాశాలు ఉన్నాయి. వన్ సిక్స్టీ వన్ సెక్షన్ ప్రకారం ఖచ్చితంగా రేపు ఆ వాంగ్మూలం ఈయన నుంచి కూడా తీసుకుంటారు, అరవింద్ కుమార్ నుంచి కూడా తీసుకుంటారు. ఈ కోటి రూపాయలు ఎటు పోయినాయి, ఎందుకు ఆయన ఇచ్చారని చెప్తున్నాడు, స్వయంగా చెప్తున్నారు. ఇంతకాలం ఏసీబీకి చాలా అంశాలు మీ గురించి చెప్పారంటూ ఈ అరవింద్ కుమార్ కూడా విచారిస్తారు. రేపు నుంచి అరవింద్ కుమార్ సంబంధించిన ఆస్తులు కావచ్చు, ఆయనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ దగ్గర ఆయన ఇల్లు ఉంది, జూబ్లీహిల్స్ లో ఇల్లుంది, ఆ ఇంటి దగ్గర ఇంటికి ఇంటికి వెళ్ళి నేరుగా నేనే ఇచ్చానంటూ ఈ విధంగా శివబాలకృష్ణ చెప్పారు. మొత్తానికి మాత్రం ఈ ఎపిసోడ్ శివబాలకృష్ణ ఎపిసోడ్ గత ఇరవై రోజుల నుంచి అనేక మలుపులు తిరుగుతూ వస్తుంది. ఆఖరి ఎట్టకేలకు ముందు నుంచి కూడా అనేక అనుమానాలు ఉన్నాయి, మీడియాకు కావచ్చు, ఏసీబీకి కావచ్చు, అనేక అనుమానాలు ఉన్నాయి. ఈయన పై స్థాయి అధికారులను కూడా విచారించే అవకాశాలు ఉంది, విచారించాల్సిన అవసరం కూడా ఉందంటూ కూడా ఏసీబీ గుర్తించింది. ఎందుకంటే ఈయన ఈయన ఇన్ని పనులు చేశారంటే, ఇంత ఆస్తులు కూడా పెట్టారంటే పై స్థాయి అధికారులకు అండదండలు ఉంటేనే ఈ పని అవుతుందని ఏసీబీ గుర్తించింది. అందులో భాగంగా ఏకంగా వాంగ్మూలంలో కూడా అదే అంశాన్ని చెప్పాడు. అరవింద్ కుమార్ అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. ఖచ్చితంగా అరవింద్ కుమార్ ఉచ్చు బిగుస్తుంది. అరవింద్ కుమార్ కూడా ఈ దీంతో ఒకసారి అరవింద్ కుమార్ ఎంట్రీ అయితే మాత్రం అరవింద్ కుమార్ విచారిస్తే మరిన్ని అంశాలు కూడా ఏసీబీ శోధించేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగా గతంలో ఆరు వందల నలభై నాలుగు కోట్లు ప్రతి ఏటా ఆదాయం వచ్చేట్టుగా ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ఏకంగా ఈయన ముంబై సంస్థకు కట్టబెట్టారు అరవింద్ కుమార్. దీంతో రెండు వందల నలభై ఐదు కోట్లు మాత్రం, అంటే ఈ విధంగా ఆస్తులు తగ్గి ప్రభుత్వ ఆదాయం తగ్గే విధంగా ఆ నిర్ణయం తీసుకున్నారు అరవింద్ కుమార్ అనే కోణంలో కూడా విచారణ చేపట్టారు. అంతేకాకుండా వివిధ ప్రాంతాల్లో లేఅవుట్ కావచ్చు, హెచ్ఎండిఏకు సంబంధించినవి కావచ్చు, దాంతోపాటు రకరకాల కోణంలో కూడా అరవింద్ కుమార్ ఇంతకాలం గత ఇరవై రోజుల నుంచి బాలకృష్ణ ఏ విధంగా శివబాలకృష్ణ ఏ విధంగా అయితే విచారణ చేపట్టారో అంతకంటే ఎక్కువ రెట్టింపుతోటి కూడా అరవింద్ కుమార్ IAS అరవింద్ కుమార్ కూడా విచారణ చేపట్టడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆయన నుంచి కూడా చాలా అంశాలు తీసుకొస్తారు. మరి ఇప్పుడు బాలకృష్ణ ఏమో అరవింద్ కుమార్ పేరు చెప్పిండు, మరి అరవింద్ కుమార్ ఇంకెవరి పేరు అని చెప్తారా? రేపు ఐఏఎస్ అధికారి ఇంకెవరి పేరు అని చెప్తారా? ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా మన ఇన్వాల్వ్ అవుతారా? రాజకీయ నాయకుల పేర్లు చెప్తే మాత్రం రాజకీయ నాయకులు కూడా పిలిచేటువంటి అవకాశాలు ఉంది, వాళ్ళని కూడా పిలిచేసి విచారణ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ డొంక ఇక వదలదు. దాంతోపాటు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం ఏసీబీకి రెండు చేతుల్లో పని ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కొనసాగుతుంటుంది, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వచ్చి హాజరు కావాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి మాత్రం అనేక మలుపులు తిరుగుతూ ఎట్టకేలకు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ దగ్గరికి వచ్చిందని చెప్పుకోవచ్చు. సునీత.
రైట్.